ఆత్మహత్యకు పాల్పడ్డ రామగుండం ప్రాంత senior journalist, railway senior technician C V Srinivas నేత్రాలను దానం చేశారు కుటుంబ సభ్యులు. ఆర్థిక ఇబ్బందులతో సివి శ్రీనివాస్ శుక్రవారం ఉదయం తన ఇంట్లో ఉరివేసుకుని ఆత్మహత్య చేసుకున్నాడు. ఆయన నేత్రాలను దానం చేస్తే మరో ఇద్దరికి చూపును ప్రసాదించవచ్చునని, సిపి శ్రీనివాస్ మరణించినా ఆయన కళ్ళు ఈ లోకాన్ని చూసే అవకాశం కల్పించినట్లు అవుతుందని ఇరవైవ డివిజన్ కార్పొరేటర్ కన్నూరి సతీష్ కుమార్ శ్రీనివాస్ కుటుంబ సభ్యులకు అవగాహన కల్పించారు. కుటుంబ సభ్యులు అంగీకరించడంతో టెక్నీషియన్ ఎస్కే ఆరిఫ్ సహకారంతో సదాశయ ఫౌండేషన్ ప్రతినిధులు నేత్రాలను సేకరించి వాసన్ ఐ బ్యాంకుకు తరలించారు. నేత్రాలను దానం చేసిన కుటుంబ సభ్యులకు సహకరించిన కార్పొరేటర్ కన్నూరి సతీష్ కుమార్కు, టెక్నీషియన్ ఆరిఫ్కు జర్నలిస్ట్ సదాశయ ఫౌండేషన్ ప్రచార కార్యదర్శి వాసు ధన్యవాదాలు తెలియజేశారు.
ఈరోజు రామగుండం ప్రాంతంలో జర్నలిజంలో నిక్కచ్చిగా, నిజాయితీగా వ్యవహరించి, మరి ఎన్నో సమస్యలకు పరిష్కారం తన వార్తల ద్వారా చూపినటువంటి సివి సీనన్న అకాల మరణం చెందడం మేమందరం కూడా బాధాతప్త హృదయంతోనే ఉన్నాం. వారు జీవించినంత కాలం కూడా సమాజంలో తన వంతు పాత్రగా తప్పకుండా అన్ని స్థాయిలో అన్ని వర్గాల వారికి మంచి జరగాలి, సంక్షేమం జరగాలి, ఈ ప్రాంతంలో అభివృద్ధి జరగాలని ఎప్పుడు కూడా వార్తలు రాసేవాడు. వార్తలలో రాయడంలో ఒక ప్రత్యేక శైలిని సొంత రూపొందించుకొని ముందుకు పోయినటువంటి మంచి మనిషి సివి శ్రీనన్న. ఈరోజు వారు లేకపోవడం బాధాకరమైనప్పటికీ, వారు ఏదైతే సామాజిక దృక్పథంతో ముందుకు పోయారో, ఈరోజు వారి కుటుంబ సభ్యులు కూడా అదే రీతిలో కూడా వారి అన్నదమ్ములు అయితే, వారి సతీమణి గారు, వారి పిల్లలు కూడా మరి సామాజిక స్ఫూర్తిని నింపేందుకు, వారి కళ్ళు కూడా సజీవంగా ఉండేందుకు, ఈ సమాజాన్ని తిరిగి చూసేందుకు ప్రయత్నంలో భాగంగా వాళ్ళ కళ్ళను కళ్ళదానం చేయడం, I donate చేయడం అనేది ఆ కుటుంబ సభ్యుల్ని, వాళ్ళ అన్నదమ్ములందరినీ కూడా ఈ ప్రాంతవాసిగా అభినందిస్తున్నాం. తప్పకుండా వారు సామాజికంగా ఏ రకంగా అయితే జీవించి చాలామందికి స్ఫూర్తినిచ్చారో, ఈరోజు రామగుండం పట్టణంలో కూడా వాళ్ళు కళ్ళు దానం చేసి మరో ఇద్దరు అంధులకు చూపునిచ్చి, మరోసారి కూడా వారు చనిపోయాక చనిపోయినాక కూడా సజీవంగా ఉండి మా అందరికి కూడా స్ఫూర్తిని ఇచ్చారు ఇచ్చారు సీనన్న. వారు ఎక్కడున్నా కూడా వారి ఆత్మ శాంతి కలగాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాం.